నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని అసాతరూప జాతకం గురించి చెప్పుకుందాం. ఇది భగవానుడు కుండియా నగరం దగ్గర ఉన్న కుండదాన వనంలో ఉన్నప్పుడు కోలియా రాజకుమారి ఉపాసిక అయిన సుప్పవాసను గురించి చెప్పిన గాథ. సుప్పవాస 7 ఏళ్ల పాటు గర్భం ధరించి 7 రోజులుగా గర్భ విచ్ఛితి బాధను అనుభవిస్తూ ఎంతో బాధపడింది. ఆమె అంతటి బాధలో కూడా ఇలా అనుకునేది, భగవానుడు సమ్యక్ సంబుద్ధుడు, ఆయన ఇటువంటి దుఃఖాన్ని నశింపజేయటానికి ధర్మాన్ని ఉపదేశిస్తున్నాడు. ఆ భగవానుని శ్రావక సంఘం సరైన మార్గంలో ఉంది. అది ఇటువంటి దుఃఖాన్ని నాశనం చేయడానికే ప్రయత్నిస్తుంది. నిబ్బాన సుఖాన్ని పొందేవారికి ఇలాంటి దుఃఖాలు ఉండవు అని ఆలోచిస్తూ 3 విచారాలలో గడిపింది. ఆమె తన భర్తను పిలిచి భగవానుడి దగ్గరికి వెళ్ళి ఆయనకు నమస్కరించి ఈ స్థితిగతులను వివరించి రమ్మని చెప్పింది. అంటే నేను గర్భవిచ్చతి దుఃఖాన్ని పొందుతున్నాను, ఈ విషయాల గురించి భగవానుడికి చెప్పండి అని భర్తని పిలిచి చెప్తుంది. అతను భగవానుడి దగ్గరికి వెళ్ళి ప్రణామం చేసి, కోలియ రాకుమారి సుప్పవాస సుఖంగా ఉండుగాక, ఆమె ఆరోగ్యము అంటే ఆరోగ్యంగా ఉండు, ఆరోగ్యవంతుడైన బిడ్డను కనుగాక అని భగవానుడు అతను చెప్పిన తర్వాత విని ఈ మాటలను చెప్తాడు. ఇక్కడ భగవానుడు ఇలా పలికినంతనే అక్కడ సుప్పవాసకు బాధ తీరింది. ఆరోగ్యవంతుడైన కుమారుణ్ణి ప్రసవించింది. ఆమె భర్త ఇంటికి వచ్చేసరికి ఇలా జరగడం చూసి, ఓ ఎంత ఆశ్చర్యం, ఇది తథాగతుని శక్తి వల్ల ఈ అద్భుతం జరిగింది అని భర్త అంటాడు. సుప్పవాస పుత్రుణ్ణి కని బుద్ధ ప్రముఖ భిక్షు సంఘానికి 7 రోజులు దానం ఇవ్వాలి అనుకొని ఆహ్వానించడానికి మరల తన భర్తను సంఘం వద్దకు పంపింది. ఆ సమయంలో మహామొగ్గలాన తేరుడు ఉపస్థాయకుడుగా బుద్ధ ప్రముఖ సంఘం ఆహ్వానింపబడింది. భగవానుడు సుప్పవాసకు దానం చేసే అవకాశాన్ని కల్పించడానికి తేరుణ్ణి ఆయన వెంట పంపించి వారికి తెలియచేయించి భిక్షు సంఘంతో పాటు 7 రోజులు వారి దానాన్ని స్వీకరించాడు. 7వ రోజు సీవలి కుమారుణ్ణి అలంకరించి, అంటే ఎవరైతే బిడ్డ పుట్టాడో ఆ బిడ్డకి సీవలి అని పేరు పెట్టారు.
ఆ బిడ్డని అలంకరించి భగవానుడికి ఇంకా భిక్షు సంఘానికి వందనం చేయించారు. అప్పుడు పరిపాటిని బట్టి సారిపుత్ర తేరుని వద్దకు శిశువుని తెచ్చారు. ఆ తేరుడు, సీవిలి ఎలా ఉన్నావు, బాగున్నావా అని కుశలం అడిగాడు ఆ చిన్న బిడ్డని. అతడు, ఏం సుఖం బంతే, నేను 7 ఏండ్లు రక్తపు కుండలో ఉన్నాను అని ఆ సీవిలి మాటలు పలుకుతాడు. ఆ తేరునితో ఈ విషయాలు చెప్పాడు. సుప్పవాస ఆ మాటలు విని, 7 దినాల నాడు పుట్టిన నా కొడుకు ధర్మసేనాపతితో అంటే సారిపుత్ర బంతేతో మాట్లాడుతున్నాడు అని సంతోషించింది. భగవానుడు ఇలా అంటాడు, సుప్పవాస, నీకు ఇంకా ఇటువంటి కొడుకులు కావాలా అని భగవానుడు అంటాడు. సుప్పవాస ఇలా అంటుంది, అలా అయితే బంతే నాకు ఇటువంటి 7 కొడుకులు కావాలి అన్నది. భగవానుడు ఆ తర్వాత ఆవిడికి ధర్మోపదేశం చేసి వెళ్ళిపోయాడు. ఆ సీవిలి కుమారుడు 7వ ఏటే బుద్ధుడి ధర్మంలోకి వచ్చి ప్రవచించాడు. 20 ఏండ్లు వచ్చాక భిక్షు ఉపసంపద పొందాడు. పుణ్యవంతుడై అగ్రలాభాన్ని పొందినవాడై భూమిని కంపింపచేస్తూ అర్హంతుడై బుద్ధుని అగ్రవర్గంలో స్థానం సంపాదించాడు. ఒక రోజున ధర్మసభలో కూర్చున్న భిక్షువులు, ఆయుష్మంతులారా, చూశారా, సీవిలి స్థవిరుడు ఇంతటి పుణ్యవంతుడు అయినాడు. ఈ అంతిమ జన్మను పొంది 7 ఏండ్లు రక్తపు కుండలో నివసించి 7 దినాలు గర్భవిచ్ఛతి దుఃఖంలో గడిపాడు. తల్లి కొడుకులు గొప్ప దుఃఖాన్ని అనుభవించారు. వారు చేసిన పూర్వకర్మ ఏమిటో అని ఆ సభలో మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే భగవానుడు అక్కడికి వస్తాడు. అడుగుతాడు, భిక్షువులారా, ఏ దేని గురించి మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు ఈ విషయం గురించి చెప్తారు. భిక్షువులారా, శివులి మహాపుణ్యవంతుడైనప్పటికీ 7 ఏండ్లు రక్తపు కుండ వల్ల అంటే కుండలో వలె ఉండడానికి, అంటే ఆ గర్భంలో ఉండడానికి, 7 రోజులు గర్భంలో అల్లకల్లోలంగా ఉండడానికి అతని కర్మనే కారణము. అలాగే సుప్పవాస కూడా 7 ఏండ్లు గర్భం మోస్తూ తిరగడానికి, 7 రోజులు గర్భ విచ్ఛతి బాధ పొందడానికి ఆమె చేసిన కర్మఫలమే అని చెప్తాడు. అప్పుడు భగవానుణ్ణి భిక్షువులు ప్రార్థిస్తారు ఆ స్టోరీ ఏంటో చెప్పమని. అప్పుడు భగవానుడు ఈ జాతక స్టోరీ చెప్పడం జరిగింది. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు ఆయన పట్టపురాణి కడుపున పుట్టాడు. పెరిగి పెద్దవాడయ్యాడు. తక్షశిలలో విద్యలన్నీ నేర్చాడు. తండ్రి మరణానంతరం రాజు అయ్యాడు. రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తున్నాడు. అలాంటి సమయంలో ఒక రోజున కోసలరాజు తన మహాసైన్యంతో వారణాసి మీదికి దండెత్తి వచ్చాడు. రాజును సంహరించాడు. రాజ్యాన్ని, రాణిని హస్తగతం చేసుకున్నాడు. రాకుమారుడు మాత్రం దొడ్డిదారిలో పారిపోయాడు. అలా పారిపోయిన రాకుమారుడు తిరిగి క్రమేపీ సైన్యాన్ని కూడగట్టుకొని బలాన్ని పెంచుకొని వారణాసి నగర పొలిమేరల్లో నిలబడి, నా రాజ్యం నాకు ఇవ్వు, లేకపోతే యుద్ధానికి రా అని కబురు పెట్టాడు. సరే, యుద్ధానికే సిద్ధం అని కోసలరాజు కబురు పెట్టాడు. ఈ విషయం తెలిసి కోటలో ఉన్న రాకుమారుని తల్లి ఇలా అంటుంది, నాయనా యుద్ధం వద్దు, నీవు నగరాన్ని దిగ్బంధం చెయ్యి. నీటి కొరత, ఆహారం కొరత, ఇంకా కట్టెల కొరత ఏర్పడుతుంది. జనం విలవిల్లాడిపోతారు. అతి తేలిగ్గా నగరం నీ వశం అవుతుంది అని రహస్యంగా కబురు పంపింది. తల్లి మాట ప్రకారం ఈ కోసల రాకుమారుడు 7 రోజులు నగరాన్ని తన దిగ్బంధంలో ఉంచాడు. తమ రాజు వల్లే తమకి కష్టాలు అని ఆగ్రహించిన ప్రజలు తిరగబడి రాజును చంపి అతని తలను ఖండించి తెచ్చి నగరం బయట ఉన్న యువరాజుకి సమర్పించాడు. అప్పుడు రాజకుమారుడు నగరాన్ని వశం చేసుకొని వారణాసికి రాజయ్యాడు. ధర్మపాలన చేస్తూ చివరకు సుగతిలో జన్మించడం జరిగింది. అంటే ఈ విధంగా చెప్పిన తర్వాత భగవానుడు ఈ గాథను పలుకుతాడు. అమధురాన్ని మధురంగా, అప్రియాన్ని ప్రియంగా, దుఃఖాన్ని సుఖంగా ఎంచిన ప్రమత్తుడు అతిగా ప్రవర్తిస్తాడు. అప్పుడు 7 రోజులు నగరాన్ని ముట్టడించమని సలహా ఇచ్చినందుకు ఇప్పుడు సుప్పవాస 7 సంవత్సరాలు గర్భాన్ని మోసి 7 దినాలు గర్భవిచ్ఛేది భయాన్ని అనుభవించవలసి వచ్చింది. ఆ జన్మలో నగరాన్ని ముట్టడించేందుకే ఈ జన్మలో శివులి కూడా 7 ఏండ్లు రక్తపు కుండలో గడిపినట్లుగా గర్భంలో గడిపి 7 దినాలు గర్భంలో అల్లకల్లోలంగా ఉండవలసి వచ్చింది. సో ఆ తల్లి కొడుకులు ఈ కర్మ చేయడం వల్ల ఈ జన్మలో దుఃఖాన్ని పొందారు అని భగవానుడి ధర్మోపదేశం చేసి అప్పుడు నగరాన్ని దిగ్బంధించి రాజ్యాన్ని పొందిన రాకుమారుడే ఈనాటి శీవలి, అప్పటి రాణి నేటి సుప్పవాస, నాటి వారణాసి రాజుని నేనే అని ఈ జాతక కథలో చెప్పడం జరిగింది.